అరే గంగా బయటికి పోతా ఉన్నాడా? గంగా బయటికి పోతా ఉన్నాడా? అరే ఓగాయవాడు ఎల్లుతున్నాడా? మూడు ఎవడ దాటుతున్నాడా? మూడు ఎవడ దాటుతున్నాడు? అరే ఇక్కడికి దగ్గర పెట్టారా? ఇక్కడికి దగ్గర పెట్టారా? ఏడాకుడార పోతా ఉన్నాడు, గంగా బయటికి పోతా ఉన్నాడా? భగవంతుడు రారాజు మల్లయ్య హాసికిగా పెట్టుకున్న గంగా బయటికి పోతున్నాడు దేవుడు. అయ్యో దేవ రాజా, భగవంతుడు రారాజు మల్లన్న బావకన మొదలు ఏనాడొక గంగ బయటికి అయిండు. గంగ బయటకు ఎవరికల్లా గంగదేవి ఏనాడొక పాతల లోకాల ఏనాడొక గంగదేవి కూర్చొనున్నది. అరే గంగా గడ్డలు దేవుడికేరా, గంగా గడ్డలు దేవుడికేరా, అరే వాసి కీకలు కీకలు పెట్టారా, అతి కీకలు కీకలు పెట్టారా, ఎడా బొమ్మలు లేపోతున్నాడా? భగవంతుడు రాజాజు మల్లయ్య గంగ గడ్డలు ఎక్కిడి వారి కీకలు పెడుతుండే పెడ బొమ్మలు లేపుతున్నాడా? భగవంతుడు రారాజు మల్లయ్య వారి కీకలు పెట్టంగా పెడ బొమ్మలు పెట్టంగా పాతల లోకాలున్న గంగదేవి కన్న చూసింది. అరే రే రే రే, నా కొడుకు రారాజు మల్లయ్యకు ఏం కట్ట వచ్చింది, ఏం ఆపద వచ్చింది?
జరుగు నాన్న.
నా కొడుకు రారాజు మల్లయ్యను పాలువాడు కొట్టిన పగవాడు కొట్టిన ఇత్తుడు చెత్తుడు తుండు దుష్మాను నా కొడుకుని ఎవరు కొట్టిర్రు? నా కొడుకు ఏం ఆపద వచ్చింది, నా బేటికి ఎందుకు వచ్చిండు? కొడుకున్న జాడలు అత్త ఉన్నది గా గంగదేవా.